ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ యొక్క సమయమందు మనము ఆరాధనా వర్తమానంగా కీర్తనల గ్రంథం 42వ కీర్తనను మనం ధ్యానం చేసుకుందాం.
వందనాలయ్యా.
మొదటి రెండు వచనాలు, 4, 5 వచనాలను ఈ సమయమందు ధ్యానం చేసుకొని మన దేవాది దేవుడైన ప్రభువుని ఆరాధన చేసుకుందాం.
చదువమ్మా.
చదవండి.
నీటి వాగుల కొరకు
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవుని కొరకు
జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
దేవుని
దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను?
నేనెప్పుడు ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడదు.
ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడుదును? 4వ వచనం.
జనసమూహముతో
జనసమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది.
నేను వెళ్ళి సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నా ప్రాణము కరిగిపోవుచున్నది.
నా ప్రాణమా, నీవు ఎలా కృంగియున్నావు?
నీవు ఎలా
నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయుంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను.
ఆయనే రక్షణకర్త.
దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈ కీర్తన కోరాహు కుమారులు రచించిన కీర్తన. కోరాహు వీరు దేవుణ్ణి స్తుతి చేయడంలో, దేవుణ్ణి మహిమపరచడంలో, దేవుణ్ణి హెచ్చించడంలో, దేవుని గూర్చి పాడుటలో వీళ్ళు ప్రఖ్యాతి చెందిన వారు. వీరి తండ్రి, వారి కుమారులు వీరంతా కూడా దేవుని యొక్క మందసం తీసుకొని వెళ్ళేటప్పుడు కానీ ఇజ్రాయేలు సైన్యానికి ముందు ఉంటూ దేవుణ్ణి పాడి ప్రస్తుతించి కొనియాడి గొప్ప చేసిన వారు వీరు, ఈ కోరాహు కుమారులు. అయితే ఈ యొక్క కోరాహు కుమారులు ఈ కీర్తనలో దేవుని యొక్క నామము గురించి, దేవుని సన్నిధి గురించి, దేవుని స్తుతి చేయుటను గురించి ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం ఇక్కడ చూద్దాం. మొదటి వచనంలో చూడండి,
నీటి వాగుల
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
దేవా
గమనించండి, దుప్పి తెలుసు కదండి, దుప్పి, జింక అందులో రకరకాలుగా ఉంటాయి. అదే జాతిలో రకరకాల జంతువులు ఉంటాయి. అయితే ఈ దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగైతే ఆశపడుతుందో, దేవా నా ప్రాణము నీ కొరకు అలాగా ఆశపడుతుంది అని ఈ కోరాహు కుమారులు దేవుని గురించి మనకి తెలియచేస్తూ ఉన్నారు. చూడండి, అడవిలో నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయా? కటిక అరణ్యంలో ఎక్కడ పడితే అక్కడ నీళ్లుంటాయా? ఎక్కడో దూరాన ఎక్కడో ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. అయితే దప్పిక వేసినప్పుడు దుప్పి ఏం చేస్తుందంటే ఎంత దూరమైనా సరే దప్పిక తీర్చుకోవాలని, తన ప్రాణమును తృప్తిపరచుకోవాలని అదేం చేస్తుందంటే, దుప్పి ఎంత వేగంగా పరిగెత్తుతుందండి కదా. ఒక విధంగా పులి సింహము లాగా పరిగెత్తగల ఏదైనా ఉంది అంటే అది జింక, దుప్పి, ఆ యొక్క జాతికి సంబంధించిన జంతువులు. అయితే ఇది దానితో పోలుస్తున్నాడు. ప్రభువా, దుప్పి ఎలాగైతే నీటి వాగుల కొరకు ఆశపడుతుందో నా ప్రాణం నీ మీద అలా ఆశపడుతుంది అని అంటున్నాడు. ఇక్కడ మనం ఆలోచిస్తే ఈ భక్తుడు దుప్పి నీటి వాగుల కొరకు ఎలాగైతే ఆశపడుతుందో నా ప్రాణం దేవా నీ కొరకు ఆశపడుతుంది, నా ప్రాణం అంతా నీ కొరకే ఆశపడుతుంది. ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తే, ఎంతగా దేవుని లోతు, ఎత్తు, పొడవు, వెడల్పు తెలుసుకుంటే, దేవుని కార్యాలను చవి చూస్తే, దేవుణ్ణి అర్థం చేసుకుంటే ఆ వ్యక్తి అలాగు అనగలడండి. ఒక కొడుకుని ఓ తల్లి తండ్రి నా ప్రాణం రా నువ్వు, నా ప్రాణం అని ఎందుకంటారండి? వానిలో నీకేదో నచ్చింది, బాగా నచ్చింది కాబట్టి నా ప్రాణం రా నువ్వు అంటారు. ఆ తల్లి ఇవాళ నా ప్రాణం అని చెప్పి రేపు మళ్ళా నిన్ను కాదనొచ్చు, లెక్క పెట్టకపోవచ్చు. కానీ ఈ భక్తుడు అలా కాదు. దేవా నా ప్రాణము నీపై ఆశ పెట్టుకొని ఉన్నది. ఎంత గొప్ప భక్తి అండి, ఎంత గొప్ప ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగాన్ని, దేవుని పైన ప్రగాఢమైన వాంఛను వ్యక్తపరుస్తున్నాడో ఇక్కడ మనకి లేఖనం ద్వారా తెలుస్తూ ఉన్నది. ఇంకా మనం ముందుకు వెళ్తే చూడండి ఏమంటున్నాడు ఆయన, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఆకలింపు, ఆశ ఆయన కొరకు, ఆయన సన్నిధి కొరకు. కింద అంటున్నాడు చూడండి ఏమని? జీవము గల దేవుని కొరకు. ఏంటంట? జీవము గల దేవుని కొరకు. ఆయనలో ఏముంది? నీలో ఏముంది? నువ్వు బ్రతుకున్నావా? బ్రతికున్నావంటే నీలో ఏముంది? జీవముంది. కాబట్టి నిన్ను నన్ను సృష్టించిన ఆ దేవాది దేవుడైన ప్రభువు ఏమై ఉన్నాడు అనంటే జీవము గల దేవుడై ఉన్నాడు. అందుకే ఆయన పైన ఈయనకు తృష్ణ అనేది ఆయన కలిగి ఉన్నాడు. మనిషి బ్రతికుంటేనే మాట్లాడగలుగుతాడు. అలాగే దేవుడికి జీవం ఉంటేనే తన ఉనికి చాటుకుంటాడు, తన ప్రత్యక్షతను వెల్లడిపరుచుకుంటాడు, తన ప్రేమను వెల్లడిపరుచుకుంటాడు. జీవము గల దేవుడు 2000 సంవత్సరాల కొరకు ఆయన జీవాన్ని నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో దారపోసి, బిడ్డ నువ్వంటే నాకు ప్రాణం, నీ కొరకు నా ప్రాణమైనా దారపోస్తున్నాను, నీ కొరకు నా ప్రాణము పెడుతున్నాను. ఎందుకంటే దాన్ని పెట్టుటకు నాకు సర్వ అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు సర్వ అధికారం కలదు. అయితే ఒక్కసారి నువ్వు ప్రాణం పెడితే నిత్య పాతాళంలో ఆ యొక్క మండుచున్న అగ్ని గంధకములతో ఉన్న గుండంలోనికి వెళ్ళిపోతావు. నేనైతే నేను ప్రాణం పెడతాను నీ మేలు కొరకు, మరలా నా ప్రాణం తీసుకుంటాను నిన్ను నీతిమంతునిగా నిలవబెట్టుటకు అని ఆ జీవము గల దేవుడు 2000 సంవత్సరాల క్రితం నీ కొరకు మానవుడై లోకానికి వచ్చి ఆయన జీవాన్ని ధారపోశాడు. అయితే అదే జీవము గల దేవునిపై నీ ప్రాణం నా ప్రాణం నేటి దినాల్లో తృష్ణ కొనుచున్నదండి. వాంఛ, కోరిక, ఆశ, ఆ తపన, ఆకలింపు ఆ దేవుని కొరకై, ఆయన సన్నిధి కొరకై, ఆయన ఘనత కొరకై, ఆయన మహిమ కొరకై, ఆయన యొక్క చిత్తము చేయుట కొరకై, ఆయన్ని సంతోష పెట్టుట కొరకై మన ప్రాణం ఈ భక్తుని వలె తృష్ణ కొనుచున్నదా అండి? తృష్ణ కొనుతున్నదా? కింద అంటున్నాడు చూడండి ఇంకా, దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడుదును. ఎంత ఆసక్తి అండి ఇవాళ ఉన్నది క్రైస్తవ లోకం. అయితే ఈ భక్తుడు నిజమైన దేవుని భక్తి కలిగిన ఏ వ్యక్తి అయినా ఇతని వలె ఉంటాడు. ఏమంటున్నాడంటే, నేను దేవుని సన్నిధిని ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను. ఈ ఆసక్తి అంటే అందరికంటే ముందు వెళ్ళాలి, అందరికంటే ముందు నేను ఆయన్ని ఆరాధించాలి, అందరికంటే ముందు నా దేవునితో నేను ముచ్చటించాలి, ఆయన సన్నిధిలో నేను మోకరించాలి, ఆయన ప్రసన్నతను నేను కొనియాడాలి అని ఈయన తపన చూడండి ఎలా అంటున్నా, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను. ఎంత తపన అండి, ఎంత శ్రద్ధ అండి, ఎంత పట్టుదల, ఎంత ఆసక్తి. కోరహు కుమారులు అంటే చాలా గొప్ప వ్యక్తులు. కానీ దేవుని సన్నిధి అంటే, దేవుని నామము మహిమపరచడం అంటే, దేవుని కొరకు బ్రతకడం అంటే, దేవుణ్ణి ఆరాధించడం అంటే, వీరి పనులన్నింటికంటే అత్యంత ఆసక్తిని కనపరిచే వారు ఎవరు అనంటే ఇజ్రాయేలు ప్రజలు. దేవుణ్ణి స్తుతించే విషయంలో వారు ఎంత నష్టమైనా సరే ఆ రోజు వదులుకొని దేవుని సన్నిధిలో దేవుణ్ణి మహిమపరచడానికి, దేవుని సన్నిధిలో కూర్చోవడానికి, దేవుణ్ణి పాడి ప్రహర్షించడానికి, దేవుణ్ణి కొనియాడటానికి వాళ్ళ ఆసక్తి ఎలా ఉందంటే చూడండి ఏమంటున్నాడు, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడేదను. ఎందుకు ఈ మాట అంటున్నాడు అనంటే కింద చూడండి 5వ వచనంలో మనం చూసుకుంటే, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచు. ఇతని కొన్ని కష్ట క్లిష్ట పరిస్థితులు సంభవించినప్పుడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, ఓ ప్రాణమా నీవేలా కృంగిపోయావు, ఎందుకు కృంగిపోతున్నావు? నేడుండి రేపు నాశనం అయిపోయే ఈ లోకంలో ఏదో కాలేదని, ఏదో నీకు అనుకూలమైనది జరగలేదనో ఎందుకు నీవు నీలో నీవు కృంగిపోవచ్చున్నావు? కింద అంటున్నాడు చూడండి, నాలో నీవేలా తొందరపడుతున్నావు? ఎందుకు తొందర, ఎందుకు ఆతృత, ఎందుకు తపన, ఎందుకు వద్దు వద్దు. కింద అంటున్నాడు చూడండి, దేవుని యందు నిరీక్షణ ఉంచు, దేవుని కొరకు ఎదురు చూడు. దేవుడు సర్వశక్తి గలవాడు, సామర్థ్యము కలిగిన వాడు, సర్వకార్యములు చేయుటకు ఆయనను పోలిన వాడు లోకమందు ఒక్కడు లేడు. అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయువాడు నీ దేవుడై ఉన్నాడు అని తన ప్రాణమునకు తాను చెప్పుకుంటూ, తన ప్రాణమును ధైర్యపరుచుకుంటూ కిందేమంటున్నాడు చూడండి, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకు కర్త. తన ప్రాణంకు చెప్పుకుంటాడు, ఓ ప్రాణమా నీ రక్షణకర్త నీ దేవుడు అంటూ కిందేమంటున్నాడు చూడండి, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను ఆయన ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా తన ప్రాణాన్ని ధైర్యపరుచుకుంటూ, తన ప్రాణమా ఎలాగూ తొందరపడుచున్నావు, ఎలాగూ కలవరపడుచున్నావు, అది నీకు కూడదు, నీ దేవుని యందు నిరీక్షణ ఉంచుము అంటూ అలాంటి పరిస్థితుల మధ్యన సైతం ఏం చేస్తున్నాడంటే ఆయన దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మనమండి మేలు కలిగితే దేవుణ్ణి స్తుతించడం, లాభం కలిగితే ఆహా ఓహో ఎంత గొప్పవాడు అనడం. కానీ కొంచెం చిన్న సమస్య, కొంచెం చిన్న బాధ, కొంచెం చిన్న ఏదో క్లిష్ట కష్ట పరిస్థితులు మన ఒంట్లో కానీ, ఇంట్లో కానీ, వీధిలో కానీ, సమాజంలో కానీ, గ్రామంలో కానీ ఏదైనా ఒకటి తారస పడ్డప్పుడు ఏం దేవుడండి? ఇది భక్తి కలిగిన వ్యక్తులు అనే మాట ఇది కాదు. ఏది సంభవించినా దేవుణ్ణి దేవుడిగా ఎరిగి ఆయన్ని ఘనపరిచి ఆయన్ని గొప్ప చేయడమే భక్తుల యొక్క గొప్ప భక్తికి నిర్వచనంగా లేఖనంలో ఈ కోరహు కుమారులు మనకి కనపడుతున్నారు. అయినను నీ దేవుని అందు నిరీక్షణ ఉంచుము, నా ప్రాణమా నీవు తొందరపడకు, నా ప్రాణమా నీవు కలవరపడకు, నా ప్రాణమా నీ దేవుణ్ణి స్తుతించు. ఎందుకు అంటే ఆయనే రక్షణకర్త, ఆయనే నీ దేవుడు, ఆయననే నీవు స్తుతించు అంటూ ఆయన్ని స్తుతిస్తున్నాడు. మన ప్రభు మన కొరకు రక్తం కార్చి, మన ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి, మన ప్రభువు మన కొరకు తన ఆత్మనిచ్చి, మన ప్రభువు మన కొరకు మరణించి మరణపు ముళ్ళును విరిచి, మన ప్రభు మనల్ని నీతిమంతులుగా నిలవబెట్టడానికి తిరిగి లేచి, మన ప్రభువు మన కొరకు స్థలము సిద్ధపరచ వెళ్ళి, మన ప్రభువు మన కొరకు త్వరలో రాబోవచ్చు. మన ప్రభువు మనము సిద్ధంగా ఉంటే ఆయనతో కూడా ఆయన రాజ్యమందు యుగ యుగాలు ఆయన ముఖదర్శనము చేయుచు ఆయన్ని ఆరాధించే ఆ రాజ్యమందు ఉండే ఆ గొప్ప భాగ్యాన్ని ఇవ్వటానికి రాబోచున్న రాజుల రాజునకు, ప్రభువుల ప్రభువునకు, రానయున్న యూదా గోత్రపు సింహమయున్న ఆ దేవాది దేవుడైన ఆ ప్రభువునకు ఈ సమయమందు మనం మన ప్రాణముతో చెప్పుకుంటూ మన ప్రభు అయిన దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుని సన్నిధిని ప్రేమించి, దేవుణ్ణి ఘనపరిచి, దేవుణ్ణి అన్ని వేళలలో ఆయన్ని ఆరాధించే వారముగా మనముందాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.